మన TV6 న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు మండల కేంద్రంలో గత గురువారం సాయంత్రం హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. రోడ్లపై కోతులు సంచరించడం సర్వసాధారణం. అలా సంచరిస్తున్న ఓ ఆడకోతి తన పిల్లతో రోడ్డు దాటుతూ ఉండగా ప్రమాదానికి గురి కావడంతో తలకు బలమైన గాయమైనది. అయినా కానీ వర్షంలో తడుస్తూ తన పిల్లను వదిలిపెట్టకుండా పాలు ఇస్తూనే ఉంది. శుక్రవారం ఉదయం గాయపడిన ఆ కోతి ఆరోగ్య పరిస్థితి మరీ క్షీణించి కదలలేని పరిస్థితి ఏర్పడింది. తన తల్లి పరిస్థితి చూసి పిల్ల కోతి అరుపులు కొందరు యువకుల హృదయాన్ని కదిలించింది. వెంటనే స్పందించిన యువకులు గాయపడిన కోతిని పశు వైద్యశాలకు తీసుకుని వెళ్లి ప్రథమ చికిత్స అందించగా పిల్ల కోతిని మాత్రం అక్కడున్న మిగిలిన కోతులు ఎత్తుకుని పోయాయి. చికిత్స అందించిన కాని కోతి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడకపోవడంతో విజయవాడకు చెందిన సంఘమిత్ర ఎనిమల్ రెస్క్యూ టీం వారికి ఫోన్ చేయడంతో వారు వచ్చి గాయపడిన కోతిని తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కోతికి మెరుగైన వైద్యం అందించి పూర్తిగా కోలుకున్న తర్వాత తీసుకుని వచ్చి మళ్లీ ఇక్కడే వదిలిపెడతామని చెప్పారు. కోతి పరిస్థితిని గమనించి దానికి వైద్యం అందించిన యువకులను స్థానికులు అభినందిస్తున్నారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
నా పేరు ఇజహారుద్దీన్ అన్న, మొహమ్మద్ ఇజహారుద్దీన్. ఇక్కడ కూర్చొని ఉన్నా మొన్న మా అన్నయ్య వాళ్ళు వచ్చి ఇలా కోతుంది రాడా, ఫ్రాక్చర్ అయి ఉంది, ఎవరో బండి తగిలేసి వెళ్ళారు. దాని పిల్లను ఈ కోతి రెండు ఇట్లా కూర్చొని ఉన్నాయి, ఫ్రాక్చర్ ఇట్లా. కోతిని తీసుకెళ్ళిన వెటనరీ హాస్పిటల్ తీసుకెళ్ళిన. నేను ఒక నలుగురు అన్నోళ్ళు హెల్ప్ చేశారు. తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించా. చేసి మళ్ళీ తెచ్చి మళ్ళీ అక్కడే వదిలేసా. అక్కడే వదిలేస్తే అది అటు ఎటు వెళ్ళట్లేదు. క్రోమ్లో కొట్టి చూసా, ఏమన్నా యానిమల్ రెస్క్యూ ఏమైనా ఉన్నాయా చూస్తే విజయవాడలో ఒకటి దొరికింది. ఫోన్ చేసా. ఫోన్ చేస్తే ఇక అన్నోళ్ళు వచ్చారు, ఆటో వేసుకుని వచ్చారు. సంఘమిత్ర యానిమల్ రెస్క్యూ టీం వాళ్ళు వచ్చి రెస్క్యూ చేశారన్న. ఇప్పుడు విజయవాడ తీసుకెళ్తున్నారు.
నా పేరు సునీల్ అండి. మాది విజయవాడ యానిమల్ రెస్క్యూ టీము. అన్న కాల్ చేశారు, కోతికో దానికి ఫ్రాక్చర్ అయిందని. ఇక్కడికి వచ్చాము, చూసాము, వీడికి ఇక్కడ దెబ్బ తగిలింది, కాలు ఒకటి ఫ్రాక్చర్ అయిందని చెప్పారు. దీన్ని ట్రీట్మెంట్ కానీ విజయవాడ తీసుకెళ్తున్నాము. ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ ప్లేస్ లో రిలీజ్ చేస్తాం.